నేను చెప్పేది ఏంటంటే, కిడ్స్ are not allowed అన్నప్పుడు అంత ఘోరమైన సినిమాలు ఎందుకు తీస్తున్నారు? ఇంకొకటి ఏంటంటే, 18+, 18 below 18+, 18+ వాళ్ళకి అలౌడ్ ఉంది. బిలో 18+ 18 అనే వాళ్ళకి అలో లేనప్పుడు కిడ్స్ are not allowed అని పెట్టాలి. కిడ్స్ కదా అంటే బిలో 18 అంటే 10 నుంచి స్టార్ట్ అవుతుంది.
Exactly.
10 నుంచి వాళ్ళకి ఎక్కువ మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళ ఎఫెక్ట్ అవుతుంది అంటే అది ఓకే, నేను ఒప్పుకుంటాను. బిలో కిడ్స్ పెట్టుకొని, చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని 18+ వాళ్ళతో పోలిస్తే అది అసలు రూలే కాదండి, చెత్త రూల్ అండి అది.
And moreover, okay, A rated అన్నాడు, ఫైన్, we'll agree. Me policies కూడా మేము అగ్రి అవుతాము. కాకపోతే రీజన్ should be sensible కదా. పాలసీ అనేది ప్రతి ఒక్క థియేటర్కి ఉండాలి, not only this and not only for this movie, not only for this movie.
మరి particular ఈ థియేటర్కే అంటే ఎలాగా?
ఇప్పుడు థియేటర్ వాళ్ళు ఏమంటున్నారు? ఏ రేటెడ్, ప్రతి ఏ రేటెడ్ మూవీకి we are not allowing the kids అని అంటున్నారు. కానీ ప్రతిసారి నేను వచ్చేది ఇదే మాల్కి, ఇదే థియేటర్కి. అప్పుడు నా బాబుని అలౌ చేసినప్పుడు why for this movie?
Animal కి కూడా అలో చేశారు.
ఈ cinema hall is saying that we are following the policy, like A rated movie ఉన్న ప్రతి, ఎగ్జాక్ట్లీ, ఏ రేటెడ్ ఉన్న ప్రతి ఒక్క మూవీకి పిల్లల్ని అలౌ చేయట్లేదని.
అంత ఏ రేటెడ్ ఏముంది? అంత ఏ రేటెడ్ ఏంటి?
బట్ నేను ప్రతిసారి ఇదే హాల్కి వస్తాను, నా పిల్లల్ని నేను తీసుకొని వెళ్తాను.
విరూపాక్ష కూడా ఏ రేటెడ్ అనే అన్నారు.
Exactly.
విరూపాక్షకే బాబును అలో చేశారు, సలార్కి ఎందుకు చేయట్లేదు? ఈ వీడియో నిజంగా చెప్తాను, నేను ప్రభాస్ గారికి చెప్తున్నాను డైరెక్ట్ గా. ప్రభాస్ గారే కాదు, ఏ రేటెడ్ తీసే ప్రతి హీరోకి చెప్తున్నాను, ఫ్యాన్స్ ఎందుకు హర్ట్ చేస్తున్నారు?
And moreover, terms and conditions.
పెట్టి 10 years 11 years తర్వాత అయితే Okay, 10 years 11 years తర్వాత వాళ్ళనైతే ఓకే ఇంట్లో పెట్టొస్తామండి. ఇంత ఇంత చిన్న కిడ్స్ పెట్టుకొని మేము ఎక్కడ పెట్టి రావాలి?
మీ సైడ్ వాదించుకోకండి, నేను చాలా సాఫ్ట్ గా మాట్లాడుతున్నాను.
ఈ సిచ్యువేషన్లో ఎక్కడ ఏమైనా మాట్లాడచ్చు. నేను అదే అంటున్నాను.
Don't say this, okay? ఎప్పుడు మేము వస్తాము, నా బిడ్డని నేను తీసుకొని వచ్చేది నాకు తెలీదా? And how could you question me, మీ పిల్లల్ని తీసుకొని?
I don't
Because ఈ రోజు ఆ టాపిక్ వచ్చింది కాబట్టి I'm saying.
maybe because you want to highlight this
Not at all. Why would
rumors.